Someone, maybe me.
ఆ, ఒకవేళ అది నేను కావచ్చు.
Amen.
Amen.
And by chance, you became the pastor here, the one who wrote all the diary.
ఒకవేళ నువ్వు కా- సంఘ కాపరి అయినట్లయితే, అంటే డైరీలన్నీ నింపుకొని సంఘ కాపరి అయినట్లయితే, Amen.
Amen. If you open your diary and preach,
ఒకవేళ నీ డైరీని తెరిచి నువ్వు బోధించినట్లయితే ఏమి నువ్వు బోధిస్తావు?
what are you preaching? The spoiled food.
నువ్వు మురిగిపోయిన మన్నా, మురిగిపోయిన ఆహారాన్ని బోధిస్తావు.
Brother Branham said, a, a pastor cannot come to the pulpit until and unless he meets a pillar of fire.
ఆ ప్రవక్త చెప్తున్నాడు, సేవకుడు ఆ యొక్క అగ్నిస్తంభమును కలుసుకునేంత వరకు కూడా ఈ యొక్క పుల్పిటి మీదకి రాకూడదని.
Why to meet the pillar of fire?
ఎందుకు ఆ పిల్లర్ ఆ అగ్నిస్తంభాన్ని కలుసుకొనవలసి ఉన్నది?
To receive the fresh manna
ఆ యొక్క తాజా మన్నాను పొందుకోవడానికి,
and come here and deliver it to the church.
ఆ ఇక్కడికి వచ్చి సంఘానికి దాన్ని ఇవ్వడానికి.
You cannot preach something is preached.
ఆ ఆయన బోధించిన దాన్ని ఏదైతే ఉన్నదో దాన్నే బోధించజాలడు.
You must preach a fresh manna.
అతడు ఖచ్చితంగా ఒక తాజా మన్నాను బోధించవలసి ఉన్నది.
You must get a fresh revelation.
నువ్వు ఖచ్చితంగా తాజా ప్రత్యక్షతను పొందవలసి ఉన్నది.
You must kneel down in your bed and pray and meet the pillar of fire.
ఆ, ఆ,
Come with a full bucket of fresh manna and deliver it to the church.
ఆ, నువ్వు ఖచ్చితంగా మోకాళ్ళ మీద ప్రార్థించి ఆ బకెట్ నిండా మన్నాను పొందుకొని దాన్ని సంఘానికి ఇవ్వవలసి ఉన్నది.